డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ బాన్సువాడ డివిజన్ నూతన కార్యవర్గాన్ని అందరి సమక్షంలో, ఎంఆర్పిఎస్ ఎంఎస్ఎఫ్ సీనియర్ నాయకుల సమక్షంలో అందరి ఆమోదం మేరకు ఏకగ్రీవంగా ఎంపిక చేసుకోవడం జరిగింది. మరి ఆ డివిజన్ కమిటీ అధ్యక్షులుగా చొప్పల గంగాధర్, ప్రధాన కార్యదర్శిగా జోగోళ్ళ మోహన్తో పాటు మిగతా ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శులు, కోశాధికారి కలిపి పద్నాలుగు మందిని కార్యవర్గంలో ఎంపిక చేయడం జరిగింది. కాబట్టి వీరందరూ కూడా అందరి సహకారంతో ఈ యొక్క కార్యవర్గాన్ని ముందుకు తీసుకెళ్లి ఈ జగ్జీవన్ రామ్ కమిటీ అభివృద్ధికి కృషి చేయాలని కోరుకుంటూ జ జగ్జీవన్ రావుకు నివాళులర్పిస్తున్నాను.
ఓకేనా? ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత సాధించుకోవడానికి మాదిగ జాతి ముద్దుబిడ్డ, పోరాట యోధులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘంగా జరిగినటువంటి పోరాటంలో తమ వంతు ఉద్యమ బాధ్యతలు నెరవేర్చి అమరులైనటువంటి మాదిగ అమరవీరులకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు అనుబంధ విభాగాల పక్షాన ఈరోజు మాదిగ అమరుల సంస్మరణ దినం సందర్భంగా వినమ్రంగా జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత సాధించుకునేటువంటి దిశ ప్రస్తుత సమయం. ఈ దిశకు ముప్పై సంవత్సరాల పోరాటం ఈ అమరుల త్యాగం వల్లనే సాధ్యమైనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రభుత్వాలు కూడా ఏదో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని వర్గీకరణ చేయాలనేటువంటి కోణంతోనే మేము ఏ డిమాండ్ అయితే చేసినామో ఆ డిమాండ్ను నూటికి నూరు శాతం అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఎవరి జనాభా ఎంత ఉన్నదో వారికంతా శాతం రిజర్వేషన్ల పంపిణీ జరగాలని చెప్పి మాత్రమే ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారి సుదీర్ఘ పోరాటం, అలాగే అమరులైనటువంటి ఈ అమరుల త్యాగం కూడా ఆ లక్ష్యం కోసమే జరిగిందనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. ఈరోజు ఇన్ని త్యాగాల వల్ల, ఇన్ని పోరాటాల వల్ల భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, ఆ తీర్పును అనుప అనుసరించి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కూడా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించేటువంటి ప్రక్రియలో భాగంగా ఈరోజు ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. షమీం అఖ్తర్ గారి కమిషన్ కూడా ఆ రిపోర్టు అస్తవ్యస్తంగా ఉన్నదన్న విషయాన్ని కూడా మేము స్పష్టం చేయడం జరిగింది. ఈరోజు వారికి దోషినంత ఎంతో కొంత వర్గీకరణ జరిగిందనేటువంటి కోణంతోనో ఎవరి జనాభా ఎంత ఉన్నదో వారికి అంత వాటా కేటాయించకుండా వారికి దోచినట్టుగా నిర్ణయం చేయడం అనే దాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఒప్పుకోదు, ఒప్పుకోబోదు అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమం సామాజిక న్యాయం కోసం జరిగింది. మేము మా వాటాను ఎక్కువ కోరుకోము, తక్కువ ఇస్తే ఊరుకోము. ఈ విషయాన్ని స్పష్టంగా కమిషన్ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ప్రభుత్వం కమిషన్ యొక్క గడువును పది రోజులు పెంచడం జరిగింది. ఆ పెంచినటువంటి క్రమంలో కూడా ఎవరికి అన్యాయం జరగకుండా న్యాయం చేయమని చెప్పి మాత్రమే కోరుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు నిన్న ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రకటనలో ఆరు తారీఖు నాడు కేబినెట్ నిర్ణయం జరగబోతుంది, చట్టం కాబోతుందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మేమేమంటున్నామంటే ఇచ్చినటువంటి పది తారీఖు వరకు మీరు సమయం తీసుకున్నా మంచిదే, కానీ మళ్ళీ సమస్య ఉత్పన్నం కాకుండా చేయాలని చెప్పి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎవరి దయాదాక్షిణ్యాల వల్ల వర్గీకరణ.